ఈ నెల 18 నుండి జరగబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నల్గొండ జిల్లాలో పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు 109 పరీక్షా కేంద్రాలను విద్యార్థులకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని, స్పెషల్ కార్డ్స్, పోలీస్ ప్రతిష్ట బందోబస్తు మధ్య పరీక్షలు జరుగుతాయని, పరీక్షా కేంద్రంలోకి మొబైల్ ఫోన్స్ అనుమతి లేదని, ఎగ్జామ్ సెంటర్ సమీపంలో 144 సెక్షన్ అమలులోకి ఉంటుందని, విద్యార్థులు పరీక్ష కేంద్రానికి అరగంట సమయం ముందుగా చేరుకోవాలని, 9:35 వరకు విద్యార్థులు అనుమతి ఇవ్వడం జరిగిందని నల్గొండ డిఈఓ బొల్లారం భిక్షపతి తెలిపారు. శనివారం నల్గొండ పట్టణంలోని పరీక్షా కేంద్రాలను అధికారులతో కలిసి పర్యవేక్షించారు. విద్యార్థులు పరీక్షా ప్యాడ్స్, బ్లూ పెన్స్ మొదలైన సామాగ్రిని వెంట తెచ్చుకోవాలని సూచించారు. వారి వెంట కట్ట మమత, ఎం సోమయ్య, సూపరింటెండెంట్ తదితరులు ఉన్నారు.
ఈ నెల 18 నుంచి ఏప్రిల్ 2 వరకు జరిగేటువంటి 10వ తరగతి పరీక్షల సన్నద్ధం గురించి ఈరోజు ప్రభుత్వ పాఠశాల దేవరకొండ రోడ్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల సందర్శించి అక్కడ ఉన్నటువంటి వసతులను పర్యవేక్షించడం జరుగుతుంది. అక్కడ ఈరోజు అక్కడ ఉన్నటువంటి సిఎస్ గారు డిపార్ట్మెంటల్ ఆఫీసర్ నంబరింగ్ వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్నిచరు, ఎలక్ట్రిఫికేషను, అదేవిధంగా డ్రింకింగ్ వాటరు మొదలగు తదితర అన్నీ కూడా మేము ఇక్కడ పరిశీలించడం జరిగింది. మరి జిల్లాలో 19,302 మంది విద్యార్థులు అప్పీర్ అవుతున్నారు. 109 సెంటర్లలో ఈ విద్యార్థులు అప్పీర్ కావడం జరుగుతుంది. మరి దానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ప్రతి సెంటర్ జరిగింది. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ 6 టీమ్స్ వేయడం జరిగింది కూడా. ఎక్కడ కూడా మాస్ కాపింగ్ జరగకుండా వాళ్ళు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కూడా దాదాపు 1000 మంది ఇన్విజిలేటర్స్ వేయడం జరిగింది సిఎస్లకు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి. అదేవిధంగా ఇన్విజిలేటర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి విధి విధానాలు, వాళ్ళ డ్యూటీకి సంబంధించినటువంటి కూడా మేము ట్రైనింగ్లో ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా పాఠశాలకు మన ఎగ్జామినేషన్కు హాజరయ్యేటువంటి విద్యార్థులు తప్పకుండా ఒక 40 నిమిషాల ముందే సెంటర్కి చేరుకోవాలి. అదేవిధంగా హాల్ టికెట్ పొందిన వెంటనే సెంటర్ను ముందుగానే చూసుకునేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా సెంటర్ చుట్టూ 144 సెక్షన్ ఉంటుంది. సెంటర్ చుట్టూ ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లన్నీ కూడా మూసివేయాలని గౌరవ కలెక్టర్ గారు ఆదేశించిన సందర్భంలో అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మనకు ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి సిబ్బంది కానీ విద్యార్థులు కానీ ఎవరు కూడా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, ముఖ్యంగా మొబైల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకుండా తగు చర్యలు తీసుకోవాలని సిఎస్లకు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా, అదేవిధంగా ఎంఈఓలో కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి మేము తప్పకుండా సక్సెస్ఫుల్గా అయ్యేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాం.
సార్, ఒక 5 మినిట్స్ టైం ఎక్స్టెన్షన్ చేశారు కదా.
అదేవిధంగా విద్యార్థులు మనకు ఈ నెల 18 నుంచి జరిగేటువంటి పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థులు 9:30 నిమిషాల నుంచి 12:30 నిమిషాల వరకు ఎగ్జామ్ ఉంటుంది. 9:30 నిమిషాల తర్వాత ఎవరైనా ఆలస్యంగా వస్తే 5 నిమిషాలు సడలింపు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు, అందుకే నేను ఏమంటున్నా అంటే ముందుగానే 40 నిమిషాల ముందు చేరుకున్నట్లయితే ఏ ఇబ్బంది ఉండదు, వాళ్ళు ప్రశాంత వాతావరణం రాయడానికి ఆస్కారం ఉంటుంది.